రైతులందరికీ నమస్కారం అండి. మనకి ఇక్కడ ప్రజెంట్ మనం భద్రాచలంలోని చర్ల మండలంలోని శ్రీరామ్మూర్తి గారు, అంటే నానిగారు అని పిలుస్తారు ఇక్కడ లోకల్లో. తను ఇంటి దగ్గర ఉండి తన మిరపకాయ కళ్ళాన్ని ప్లస్ తన మిరప తోటని సీసీ కెమెరాల ద్వారాగా ఎలా పర్యవేక్షిస్తున్నారనేది మనం ఆ వీడియోలో చూడొచ్చు ఒకసారి. ఇవి సీసీ కెమెరాలు అయితే అక్కడ ఉన్నాయి. సోలారు విత్ సోలార్తో రన్నింగ్ అయ్యే పనిచేసే కెమెరాలు అవి. ప్లస్ దీంట్లో ఈ యాప్లో ఉన్న ఆప్షన్లు ఏందనేది మనకి శ్రీరామ్మూర్తి గారు ఆయన నోటి ద్వారా అయితే మనకైతే తెలియజేయడం జరుగుతుంది. ఒకసారి చెప్పండి అన్న దీని గురించి పూర్తిగా.
ఇది సైరన్ బటన్. దీన్నే చూపెట్టి మనం
ఈ సైరన్ బటన్ అంటే 14 సెకండ్లు అక్కడికి వెళ్ళి
15 సెకండ్లు అక్కడ సైరన్ వస్తుంది.
మోగుతూ ఉంది. ఓకే, చూస్తున్నారు సైరన్కి వెళ్ళి.
ఇంకొక ఆప్షన్ వచ్చి కాలింగ్ బటన్.
Calling button. మనకి నానిగారు అయితే ఇక్కడ ఇంట్లో ఉండండి, తన పంట పొలంలో ఎవరితో అన్న ఫోన్ మాట్లాడాలి, దేని గురించి అన్న ఫోన్ చేసి తెలపాలి అన్నప్పుడు మనకి ఇక్కడ కాలింగ్ ఆప్షన్ ఉంటుందండి. ఆ కాలింగ్ ద్వారాగా ఆ ఫోన్ చేసి అవతల ఎవరితో అయితే మాట్లాడాలో ఆ వ్యక్తిని అయితే కెమెరా దగ్గరకు పిలిపించుకొని మాట్లాడటం అయితే జరిగిద్ది. మనం చూడొచ్చు రైతు సోదరులారా, టెక్నాలజీని రైతులు కూడా ఏ విధంగా
మనకి 360 డిగ్రీ రొటేట్.
తర్వాత కెమెరా 360 డిగ్రీలు రొటేట్ అవుతూ ఉంటుంది చూడండి.
360 డిగ్రీ
ఒకసారి కెమెరా తిరుగుతూ ఉంది మీరు చూసుకున్నట్టయితే. నిన్న వచ్చామండి. తాను పండించిన 45 ఎకరాల్లో 2 కెమెరాలన్నా 3 కెమెరాలా?
రెండు పెట్టాం కానీ ఇది ఒక కెమెరా. ఇది
ఇదొక కెమెరా, దాని కిందది ఇంకొక కెమెరా. అట్లా 360 డిగ్రీలు అంటే చుట్టూ తిరిగి అప్పు డౌను చూడొచ్చు.
360 అప్ డౌన్.
ఇక్కడి నుంచే ఇంట్లో నుంచే తన కళ్ళాన్ని, మిరపకాయలు పోసిన కళ్ళాన్ని ప్లస్ తోటను కూడా చూడడం ఇది పూర్తిగా హెచ్డి క్వాలిటీలో, మళ్ళీ క్వాలిటీ కూడా హెచ్డి క్వాలిటీలో వస్తుంది మీరు చూసుకున్నట్టు. ఎంత అన్న దాని కాస్ట్, కెమెరా కాస్ట్?
ఇదైతే మనకి చెకింగ్ కోసం ఇచ్చారు. 22,000 అన్నాడు, 12,000 ఇచ్చాం.
22,000 అన్నాడు, 12,000 ఇచ్చారు.
నీది ఓకే అయితే అన్న 10 మంది పెడతామని ఇంకా బలవంతంగా పెట్టాడు.
బలవంతంగా పెట్టాడు. ఓకే,
నీకే పెట్టాలి నీకే పెట్టాలని
అదేలే. ఇక్కడ నువ్వు సురేష్ అన్న ఏదన్నా కొత్తదనాన్ని రైతులకు అందించాలి అంటే మీరిద్దరే.
సరే పెట్టుకో, ఇంకా పెట్టుకోమన్నా.
అన్న నాని అన్న ఫ్రెండ్ సురేష్ అన్న అని ఇంకొక అతను కూడా ఉన్నాడు. అతను కూడా ఇలాంటి కొత్తదనాన్ని అయితే ఆస్వాదిస్తాడు. అంటే ఇది 100% వర్క్ చేస్తుంది.